హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel chinnaakkatho kasepu. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదామా? మనము ప్రీవియస్ వీడియోలో దాగుణితం నేర్పించాం కదండి. ఈరోజు ధాగుణింతం. అయితే సేమ్ దాగుణింతం లాగా చదవడమే, అంతే సింపుల్గానే ఉంటుంది. కానీ ఇక్కడ మనము ఒత్తు ధ అంటే చదవడంలో కాస్త తేడాగా ఉంటుంది. కాబట్టి ఆ చిన్న తేడా చాలా అవసరం పిల్లలకు నేర్పించడం. ఆ చిన్న తేడా గమనించేటట్టుగా పిల్లలకు చేస్తే మనకు పదాలు రాసేటప్పుడు ధ అనే అక్షరం వచ్చినప్పుడు వాళ్ళు కరెక్ట్గా గుర్తించగలుగుతారు, కరెక్ట్గా రాయగలుగుతారు, మార్క్స్ కూడా ఎక్కువ వస్తాయి. మనము చిన్న జట్కాలు అంటే చిన్నదే, ఇక్కడ ఒక చిన్న గీత అంతే, ఒత్తు ధ. కానీ పిల్లలు ఈ దాకు ధాకు ఈ రెండు అక్షరాలకు తేడా కనుక తెలుసుకోలేకపోతే పిల్లలు తప్పుగా రాసే ప్రమాదం ఉంటుంది. దాంతో హాఫ్ మార్క్ అయినా కట్ అవుతుంది. కాబట్టి అది కూడా హాఫ్ మార్క్ కూడా కట్ కాకుండా ఉండాలి అంటే వాళ్ళకు ఈ చిన్న తేడాని పిల్లలకు నేర్పించాలి. ఇప్పుడు చూడండి, దండ, దాతోని దన్ దండ అని రాస్తాం. అయితే మరి ఈ అక్షరం ధ అనేది ధనం, ధనం. మరి ఇలా రాసారనుకోండి, ఇది కరెక్ట్ అవుతుందా అంటే రాంగ్ అవుతుంది. ధనం, ధ. అంటే చూడండి, ఒక చిన్న తేడా, అది కంప్లీట్గా ఆ పదం యొక్క ఏమంటారు అర్థాన్ని చేంజ్ చేసేస్తుంది. కాబట్టి మనము ఈ ధాకు ఒత్తు ధాకు మధ్యలో చిన్న తేడా ఏదైతే ఉందో దాన్ని పిల్లలకు మనము చెప్పాలి. అది తెలుసుకుంటే పిల్లలు తప్పు చేసే అవకాశం ఉండదు. పదాలు రాసేటప్పుడు లేదంటే చదివేటప్పుడు తప్పుగా చదవకుండా ఉంటారు. ఇప్పుడు చూడండి, ధనం, ధనం. ఇప్పుడు దండ అనుకోండి, దీనికి ఇక్కడ జట్కా ఇచ్చారనుకోండి, ఇది కరెక్ట్ అవుతుందా? అవ్వదు కదా. కాబట్టి ఖచ్చితంగా ఈ మనం అది చిన్న తేడానే కదా అని అనుకోవచ్చు, కానీ ఆ చిన్న తేడానే హాఫ్ మార్క్ పో పోవడానికి అది కారణమవుతుంది. కాబట్టి అలా కాకుండా కరెక్ట్గా చదవడము, కరెక్ట్గా రాయడం కనుక వస్తే పిల్లలు తప్పు చేసే అవకాశం ఉండదండి. చూడండి, ఇప్పుడు ధాగుణింతం, ధ, ధాకు దీర్ఘం ఇస్తే ధా, ధా.
దా గుడిస్తే ధి, దా గుడి దీర్ఘమిస్తే ధీ ధీ, దా కొమ్మిస్తే ధు, దా కొమ్ము దీర్ఘమిస్తే ధూ, దాకు రుత్వం ఇస్తే ధృ, దాకు రుత్వం దీర్ఘమిస్తే ధృ, దాకేత్వం ఇస్తే ధే, దాకేత్వం దీర్ఘమిస్తే ధే, దా కింద ఐత్వం ఇస్తే ధై, దా కోత్వం ఇస్తే ధో, దాకోత్వం దీర్ఘమిస్తే ధో, దా కౌత్వం ఇస్తే ధౌ, ధాకు సున్నా పెడితే ధం, ధాకు రెండు సున్నాలు పెడితే దహ. చూడండి చిన్న తేడా, ధ అని పలకడం అంటే మనం అక్షరమాలలో ఆ విధంగానే నేర్పిస్తాము. త థ ద ధ. అలానే ఇక్కడ కూడా సేమ్ ధాతోనే ఒక గుణింతం మొత్తం ఉంటుంది కాబట్టి ఇది కరెక్ట్గా చదవడానికి పిల్లలకు మనం నేర్పిద్దాం. ధ, ధకు దీర్ఘమిస్తే ధ, దా గుడిస్తే ధి, దా గుడి దీర్ఘమిస్తే ధీ, దా కొమ్మిస్తే ధు, దా కొమ్ము దీర్ఘమిస్తే ధూ, ధాకృత్వం ఇస్తే ధృ, దాకృత్వం దీర్ఘమిస్తే ధృ, దాకేత్వం ఇస్తే ధే, దాకేత్వం దీర్ఘమిస్తే ధే, దా కింద ఐత్వం ఇస్తే ధై, దాకోత్వం ఇస్తే ధో, దాకోత్వం దీర్ఘమిస్తే ధో, దాకౌత్వం ఇస్తే ధౌ, దాకు సున్నా పెడితే ధం, దాకు రెండు సున్నాలు పెడితే దహ. మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తాను. ధ, ధకు దీర్ఘమిస్తే ధ, దా గుడిస్తే ధి, దా గుడి దీర్ఘమిస్తే ధీ, దా కొమ్మిస్తే ధు, దా కొమ్ము దీర్ఘమిస్తే ధూ, ధకృత్వమిస్తే ధృ, దకృత్వం దీర్ఘమిస్తే ధృ, దకేత్వమిస్తే ధే, దకేత్వం దీర్ఘమిస్తే ధే, ద కింద ఐత్వమిస్తే ధై, దకోత్వం ఇస్తే ధో, దకోత్వం దీర్ఘమిస్తే ధో, దకౌత్వం ఇస్తే ధౌ, దాకు సున్నా పెడితే ధం, దాకు రెండు సున్నాలు పెడితే దహ. ఓకేనా అండి? ఈ రకంగా పిల్లలకు నేర్పించండి ధా గుణింతాన్ని. మరి ఇక్కడ ధీరుడు, చిన్న చిన్న పదాలు కూడా పిల్లలకు ఎగ్జాంపుల్గా చూపెట్టమని చెప్తున్నాను కదండి. ఈ దీంట్లో దీంట్లో అంటే ఈ దాగుణింతం మొత్తము కంప్లీట్గా ధా నుండి దహ వరకు మీకు నేను చెప్పినే కాదండి, నేను చెప్పిన నేను ఇలానే చెప్ నేను ఈ పదాలు చెప్తున్నాను కాబట్టి మీరు ఇవే పదాలు చెప్పాలనే రూల్ ఏం లేదు. మీకు వచ్చిన పదాలు మీరు నేర్పించండి పిల్లలకి. కాకపోతే చదవడం మట్టుకు సేమ్, ఎవరు చదివినా ఇంతే కదండి. నేను చదివినా దాగుణింతం ఇలానే చదవాలి, మీరు చదివినా ఈ విధంగానే చదవాలి. గుణింతం చదవడం మాత్రం మారదు, కాకపోతే పదాలు మాత్రం మారతాయి. నాకు వచ్చిన పదాలే కాదు, మీకు ఇంకా ఈ అక్షరాలతో ఏ పదాలు వస్తే అవి నేర్పించండి. ఇప్పుడు చూడండి, ధీరుడు, దా గుడి దీర్ఘమిస్తే ధీ, రా కొమ్మిస్తే రు, డా కొమ్మిస్తే డు. అంటే ఒక్కొక్క అక్షరాన్ని ఇలా చెప్పండి. తా కొమ్మిస్తే రు, కా కొమ్మిస్తే కు, చా కొమ్మిస్తే చు, టా కొమ్మిస్తే టు. నేను ఇవన్నీ కూడా ఇంకా ఈజీగా నేను చెప్తాను. బట్ ఇప్పుడైతే ఇలా పదాలు వచ్చినప్పుడు కూడా మీరు అలానే నేర్పించండి. డా కొమ్మిస్తే డు, ధీరుడు. ఓకేనా అండి? ధూళి, మట్టి. చూడండి, ధూ లా గుడిస్తే లి, లి, ధూళి. ఇలా ధేనువు, ధాకేత్వం దీర్ఘమిస్తే ధే, నా కొమ్మిస్తే ను, వా కొమ్మిస్తే ఉ, చా కొమ్మిస్తే చు, కా కొమ్మిస్తే కు, టా కొమ్మిస్తే టు. ఇలా చూడండి ధేనువు. ఇప్పుడు ఇది మనం ఈ జట్కా కిందిది తీస్తే దేనువు అవుతుంది. కాబట్టి ధేనువు అంటే మన సౌండ్ను విని పిల్లలు రాసేటట్టుగా ఉండాలి. జస్ట్ సౌండ్ను వినే రాయాలి పిల్లలు. మనం దేనువు అంటే దేనువు అని రాయాలి, ధేనువు అంటే ధేనువు అని రాయాలి. ఓకేనా అండి? అలా ధోతి, ధోతి. నెక్స్ట్ ధృవతార, ధ్రువ, ధృవతార. ఇలా అంటే పిల్లలకు మనము ఇలాంటి పదాలు ఏవై ఏవైతే వస్తాయో అవన్నీ కూడా పిల్లలకు నేర్పించండి. మీకు ఇంకా బుక్స్లలో ఎన్నో చదువుతాం కదండి, ఆ బుక్స్లలో చూసైనా సరే కొత్త కొత్త పదాలను పిల్లలకు పరిచయం చేసేలాగా మనము నేర్పించాలి. అంటే గుణింతం నేర్పించేటప్పుడే కొన్ని పదాలు నేర్పిస్తే వాళ్ళకి అది అలవాటు అవుతుంది. టెక్స్ట్ బుక్లో వచ్చినప్పుడు ఈజీగా చదవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రకంగా మీరు దాగుణింతాన్ని నేర్పించండి. మనం తా, థ, ద, ధ ఈ గుణింతాలు నేర్పించాం కదండి. పిల్లలకు ఎలా చదవాలి, ఎలా రాయాలి.
ఇవి మీరు మధ్య మధ్యలో కూడా చిన్న టెస్టులు పెట్టండి. నేను ఇంతకుముందు వీడియోస్ చేశాను కదండి, స్లిప్ టెస్ట్ అనేది ఏ విధంగా పెట్టాలి అనేది మీరు పిల్లలకు మధ్యలో టెస్ట్ చేయండి. అంటే మీరు మీకు ఓపిక ఉండాలి. మీరు ఇవన్నీ కూడా పెట్ట పెడుతూ మీరు నేర్పిస్తే పిల్లలకి ఎంతవరకు వచ్చినాయి అనే విషయం మీకు అర్థమవుతుంది. ఓకేనా అండి? మరి ఈ విధంగా మీరు నేర్పించండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటానండి. బాయ్ అండి.